రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తారామతిపేటలో భారీ చోరీ జరిగింది. ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలోని ముప్పై తులాల బంగారు ఆభరణాలు, కేజీ వెండి తీసుకుని పరారయ్యారు. బాధితుడు మధుచారి తన పాపకు బాగాలేదని ఆసుపత్రికి వెళ్లి మరుసటి రోజు వచ్చేసరికి సొత్తంతా దొంగిలించుకుపోయారు. కంసాలి పనిచేసే మధుచారి వివిధ వినియోగదారుల కోసం సిద్ధం చేసిన బంగారు నగలు దోచుకెళ్లారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు సీసీ కెమెరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. గతంలోనూ ఇదే ఇంట్లో బంగారు ఆభరణాలు దొంగిలించిన ఘటన జరిగిందని బాధితులు తెలిపారు.
ఇల్లు కాల్ చేస్తుంది. కాల్ చేస్తుంటే నాకు బాక్స్ ఇచ్చింది కదా, ఆ బాక్స్ ఇచ్చి దాంట్లో పెట్టిన ప్రవీలక వాళ్ళ ఫంక్షన్ వేసి వచ్చి కొడలాగా నల్లపూసలు దండలు, నెక్లెస్, కమ్మల బుట్టాలు, మాటీలు ఇవి కర్రలు పెట్టిన. అవేమో ఆ కర్రలు పెట్టిన పడగొలుసులు ఎండి తక్కువ మనకి ఒక ఒకటి తక్కువ ఒకటి వేసిపోయారు. మిగతా తీసుకొని పోయారు. ఒక ఎండిది ఒకటి చెంబకనే పడేసి
మొత్తం ఎన్ని తులాలు బంగారం పోయింది?
ఆమె పదిహేను తులాలు కోడలు ఆమె ఉంటే ఈయన బ్రాస్లెట్ ఉంటే ఆమె నల్లపూసల దండ, రెండు నల్లపూసల దండ ఉంటే ఒకటి మెడకుంటుంది ఆ పిల్లకు, పెద్దదేమో అల్ల పెట్టేసి.
ఇంకా?